అయితే ఏమేం చేసినామో చెప్పే ముందు ఒక్కసారి దయచేసి ఇక్కడున్న మిత్రులందరినీ ఒక రెండు మాటలు ఆలోచించమని కోరుతా ఉన్నా. మనం అధికారంలోకి వచ్చింది, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టింది తొమ్మిది తొమ్మిదిన్నర సంవత్సరాల కిందట మాత్రమే. అంతకంటే ముందు ఈ రాష్ట్రంలో, ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో పదకొండు పర్యాయాలు, ఒకటి రెండు కాదు పదకొండు సార్లు అధికారంలో ఉన్నది congress party. ఆరు దశాబ్దాలు అధికారాన్ని అనుభవించింది congress party. మరి ఆరు దశాబ్దాలు అధికారాన్ని అనుభవించిన పార్టీ ఇవాళ ఇక్కడికి వస్తా ఉంటే బాధ అనిపించింది. ఇక్కడ స్థానికంగా ఉండే కొంతమంది కార్పొరేటర్లు congress వాళ్ళు ఏదో అడ్డుకుంటాం అని పిలుపునిచ్చినారంట. ఎందుకు అని అడిగాను నేను మంత్రి గారిని, ఎందుకు అడ్డుకుంటారు, ఏమొచ్చింది, ఏం తక్కువైందని అడ్డుకుంటారని అడిగిన. అడిగితే ఆయన అన్నారు, మనం ఏదో మాట ఇచ్చామంట, ఆ మాట నిలుపుకోలేదంట, అందుకే అడ్డుకుంటారంట, ఇదివరకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదంట అన్నారు. నేను ఒక్కటే దయచేసి ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డల్ని, అన్నాదమ్ముల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా. ఎప్పుడో ఒక మాట ఇచ్చి ఉంటే, నిజంగానే ఇచ్చి ఏదైనా కాకపోయి ఉంటే తప్పకుండా చేస్తాం, ఆ విషయంలో అడగొచ్చు, ప్రజాస్వామ్యంలో ప్రశ్నించవచ్చు, వేదికలు పంచుకోవచ్చు, ప్రజాస్వామికంగా అడగవచ్చు, శాసనసభలో అడగొచ్చు, కార్పొరేషన్లో అడగొచ్చు, ఇంకా ఇతర వేదికల ద్వారా అడగొచ్చు. ప్రజాస్వామ్యబద్ధంగా తప్పకుండా ప్రభుత్వాన్ని అడగాల్సిందే. మరి ఆ మాటకొస్తే నేను అడిగేది, ఈ తొమ్మిదేళ్లలోనే మేమేదో చేయాల్సి ఉండే చేయలేదు అని congress వాళ్ళంటే, మరి నేను అడుగుతా ఉన్నా, ఆరు దశాబ్దాల్లో మీరిచ్చిన మాటలు, మీరు చేసిన మోసాలు, మీరు చేసిన దగ, ఆరు దశాబ్దాలు ప్రజలు అధికారం ఇచ్చినా మీరు మాకు వదిలిపెట్టిపోయిన సమస్యలు, వాటికి మిమ్మల్ని అడ్డుకోవాలా లేదా అడ్డంగా పెట్టి తొక్కాలా ఆలోచించమని చెప్పి మా అన్నదమ్ముల్ని, ఆడబిడ్డల్ని కూడా అడుగుతా ఉన్నా. ఇది కరెక్ట్ కాదా? ఆరు దశాబ్దాలు అధికారం ఇస్తే ప్రజలు కరెంట్ ఇవ్వలేని అసమర్థులు, రోజుకి కనీసం ఆరు గంటలు ఆరు గంటలు కూడా వ్యవసాయానికి సరిగ్గా ఇవ్వలేని అశక్తులు, అసమర్థులు ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్న ప్రభుత్వం మీద మాట్లాడతామంటే ఇది ఎంతవరకు సమంజసం ఆలోచించమని కోరుతా ఉన్నా. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కరెంటే కాదు, సాగునీటికి దిక్కులేదు, తాగునీటికి గోస, రైతులు ఎరువుల కోసం విత్తనాల కోసం లైన్లు నిలబడాలా. ఒకటే ఒక చిన్న ఉదాహరణ నేను చెప్పేది మీకు. గోళ్లపాడు congress ఉన్నప్పుడు ఎట్లుండే, బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లయిందో ఒకసారి చప్పట్ల ద్వారా మీరు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మేము బాగా చేసిన మాట వాస్తవం అయితే గోళ్లపాడుని చప్పట్ల ద్వారా చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కేసీఆర్ గారికి గట్టిగా చప్పట్లతో అభినందనలు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచినీళ్ల సమస్య తీరిన మాట వాస్తవం అయితే మా ఆడబిడ్డలు గట్టిగా చప్పట్లతో ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బ్రహ్మాండంగా ఈరోజు సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఆరు దశాబ్దాలు ఏమీ చేయని అసమర్థులు ఇవాళ ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు అంటూ కొత్తగా కొత్త కొత్త వేషాల్లో మీ ముందుకు వస్తా ఉన్నారు. ఒకటే రిక్వెస్ట్ మీ అందరితో, ఆ పార్టీ congress పార్టీకే వారంటీ ఎన్నడో అయిపోయింది. ఆ పార్టీ వారంటీ ఎప్పుడో పోయింది, ఎప్పుడో తీరిపోయింది. వారంటీ లేని పార్టీ ఇచ్చే గ్యారంటీకి దానికి విలువ ఉంటుందా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా.